సైబర్ క్రైమ్ వాళ్ళు ఈజీగానే తెలుస్తారు ఎవరు అకౌంట్స్ క్రియేట్ చేశారు, ఐపీ అడ్రస్లతో సహా ఎటు తేల్చలేదు. కానీ కాంగ్రెస్ కండువ వేసుకున్న మానవతారాయ్ తప్పుడు ప్రచారాలు చేస్తున్నాడు. ఇప్పుడు బ్రదర్ చాలా జరుగుతుంది బ్రదర్, చాలా జరుగుతుంది. ఇప్పుడు మీరేమంటారు, సైబర్ క్రైమ్ వాళ్ళు ఇది తేల్చేస్తారంటాను, తేల్వరు వాళ్ళు. ఏ సైబర్ క్రైమ్ అయినా, ఏ పోలీస్ విభాగమైనా, ఏ ప్రభుత్వ విభాగమైనా ప్రభుత్వం కోసం పనిచేస్తుంది. ప్రభుత్వంలో ఎవరైతే కూర్చుంటారో వాళ్ళ కోసం పనిచేస్తుంది. ఇప్పుడు ఆ ట్విట్టర్ అకౌంట్లు ఎవరై అనేది వాళ్ళు చెప్తే తప్పించి అది తెలిసే అవకాశం లేదు. వాళ్ళేమో చెప్పరు, పాపం నమ్మినోళ్ళేమో నమ్ముతారు, ఇక నమ్మనోళ్ళు వ్యతిరేకించేటోళ్ళు వ్యతిరేకిస్తారు. నాకైతే వంద శాతం అనుమానం ఉన్నది అసలు ఆ ట్విట్టర్ అకౌంట్స్ ఎవరై. ఒక జర్నలిస్ట్గా పది సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తిగా అంత సిల్లీగా అన్ని మెసేజ్లు పెట్టుకుంటూ పోతాడా అనే అనుమానం నాకైతున్నది. ఎందుకంటే ఇప్పుడు ఇవి ఇది ఎప్పుడు ఊరిని ఇది రెండు వేల ఇరవై ఐదులోనే కదా, ఇది మార్చిలోనే.
మార్చ్
ఇప్పుడు అక్కడ పిటిషనర్ ఏం రాసింది, రెండు వేల పద్దెనిమిది నుండి పరిచయం ఉన్నట్టు రాసింది. ఇక్కడ చూస్తే ఇగో ఇటీవలే January two thousand twenty five March zero followers zero following, ఎవరు లేరు. ఈ సంవత్సరం మార్చి మార్చి ఈ నెలలోనే. నేను అందుకే నాకు తక్కువ అనుమానం వచ్చి అసలు ఎప్పుడు ఈ ట్విట్టరు ఓపెన్ చేసిండ్రు, ఈ ఎక్స్ ఎప్పుడు ఓపెన్ చేసిండ్రు, ఇగో మార్చి ఇదంతా రెండు మూడు రోజుల తతంగమే కరెక్టు. ఇప్పుడు ఇదే మన ఏడి మన పిటిషన్ ఇరవై ఎనిమిదో తారీఖు కేసు జరిగిందబ్బా, ఇది కరెక్ట్ చూపితాము. అంబర్పేటలో ఇరవై ఎనిమిదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదులో కేసు జరిగింది. దానికి కరెక్ట్ రెండు రోజుల ముందే రెండు రోజుల ముందే ఇక్కడ మెసేజ్లు ఉన్నాయి. ఇగో మార్చి ఇరవై ఆరు మార్చి ఇరవై ఆరు ఇదే ఎక్స్లో పోస్ట్ ఉంది. మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు కేసు. అంటే ఇది ప్రీ ప్లాన్డ్గా మూడు రోజుల ముందే కొంతమంది సైబర్ నేరగాళ్ళే ఈ ఫేక్ అకౌంట్కి పాల్పడరు అనేది తెలుస్తాను. మార్చి ఇరవై ఆరు ఒకటి, మార్చి ఇరవై ఏడు ఒకటి, మార్చి ఇరవై ఆరు ఇరవై ఏడు పెట్టిన తర్వాత మళ్ళీ ఇరవై ఆరు ఎట్లా వచ్చిందే?
పైన పిన్ చేశారు.
పింగ్ చేసిండ్లా మళ్ళా దాన్నే పింగ్ చేసిండ్లా.
దాన్నే పే చేశారు.
ఇక ఇరవై ఆరే ఇరవై ఆరే ఇక తర్వాత లేదు అకౌంట్ ఇరవై ఆరే. ఒక ఇరవై ఆరు రోజే ఇన్ని మెసేజ్లు పెట్టుకున్నారా? దగ్గర దగ్గర ఎన్ని మెసేజ్ ఎన్ని ఎన్ని పోస్టులు చూడు. అంటే వీళ్ళకి బోరు కొట్టలేదా? ఇక శంకర్కి అనుకుందాం బోరు కొట్టలేదా? ఒక్కటి ఇరవై ఆరో తారీఖు రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు ఆరు మెసేజ్లు. ఈ టైంపాస్ మెసేజ్లే, ఇక వేరే పని ఏం లేదు. ఈ టైంపాస్ బేస్ మెసేజ్లు పెట్టుకుంటూ కూర్చున్నాడు ఆయన. ఇది ఖచ్చితంగా ఏదో హ్యాక్ చేసే ఈయనను ఇరికిచ్చినట్టయితే ఇక్కడ కనబడుతుంది. కాబట్టి శంకర్ కావచ్చు, ఇంకొకరు రేపు కావచ్చు, ఈ ఆడోళ్ళ పేరు మీదనే నిందలు ఎక్కువ వేసే ప్రయత్నాలు జరుగుతాయి. దీన్ని కోర్టులు వారు తెలుస్తారు, ఇక కోర్టు వారే తెలుస్తారు దీన్ని. ఇది అబద్ధమా నిజమా అనేది కోర్టు వారే తెలుస్తారు. కాబట్టి కోర్టులే ఈ నిజా నిజాలు తేల్చాలి. కాకపోతే అప్పటి వరకు వాళ్ళు ఏదైతే సాధించాలనుకున్నారో, కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలని ఏదైతే అనుకున్నారో అది ఇబ్బందులు పెట్టిండ్రు. వాళ్ళు అనుకున్న ప్రకారమే జైల్లో వేసిండ్రు ప్రభుత్వాలు. ఎందుకంటే అమ్మాయి తరపు నుండి మాట్లాడకూడదు, కానీ ఖచ్చితంగా అమ్మాయిని ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేసిండ్రు. ఇన్ఫ్లుయెన్స్ లేకుండా అంత మెచ్యూరిటీ ఉన్న అమ్మాయి, పెద్దది, పైగా పదిహేను పదహారు సంవత్సరాల పిల్లలు ఉన్నారు, అంత ఈజీగా ఆ అమ్మాయి ఎట్లా నమ్ముతుంది? నమ్మదు. ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చేసిండ్రు అమ్మాయిని, అమ్మాయి ద్వారానే చెప్పించే ప్రయత్నం చేసిండ్రు. ఇది సరైంది కాదు, ప్రభుత్వాలు మానుకోవాలి. ఈ యూట్యూబ్ జర్నలిస్టుల మీద ఇంతటి నిందలేసి వాళ్ళను భయంకరంగా హింసించాలని, వాళ్ళ క్యారెక్టర్ని భయంకరంగా నిందించాలని ఇలాంటి కుట్రలు చేయకూడదు అనేది అయితే నేను అనుకుంటున్నా.